tanuja కళ్ళు తిరిగి కింద పడిపోవడానికి చాలా మంది ఫేక్ అంటున్నారు, మీరేం చెప్తారు?
ఫేక్ కాదండి, తనకి హెల్త్ బాగలేదు, నిజంగానే హెల్త్ బాగాలేదు. తనకి కోల్డ్ ఉండింది అనమాట 1 వీక్ నుంచి. సో తనకే కాదు ఆయిషా కూడా బాగలేదు. సో ఇందువల్లే అక్కడ గేమ్స్ కూడా ఎక్కువ టాస్క్ అనేది నార్మల్ టాస్క్ పెట్టారనమాట, ఓవర్ గా పెట్టలేదు అనమాట. అది మనకి తెలిసింది అనమాట ఈ మధ్యనే, కొంచెం కొంతమంది దగ్గర విన్నాను. సో కాబట్టి తనేమి ఫేక్ అయితే కాదు, నిజంగానే కళ్ళు తిరిగి పడింది. ఇంకో విషయం, తను నిజంగా కళ్ళు తిరిగి పడాలి, బయట ఏమన్నా మంచి పాజిటివ్ గా ఏమన్నా రెస్పాన్స్ కావాలనుకుంటే ముందే పడుతుంది తప్ప ఇప్పుడు పడాల్సిన అవసరం లేదు. సో అది ఫేక్ కాదు. చాలా మంది సీరియల్ యాక్టింగ్ రాంగ్ అన్నారు.
ఆర్టిస్ట్.
నో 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 కాదండి.
సో tanujaని ఉద్దేశించి మన పవన్ కళ్యాణ్ బాగా ఏడ్చాడు. చాలా మంది కూడా మాధురి వచ్చి నవ్వుతారా ఏడవరా అని ఉంది. ఎట్లా చూస్తారు?
అంటే ఇప్పుడు ఆయన ఎమోషన్ అయిందండి. ఇప్పుడు మనకే ఉంటారు మన ఇంట్లో, మనకి బాగా కావాల్సిన ఉంటారు, బయట వాళ్ళైనా సరే ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే బాగా బాండింగ్ ఉన్నప్పుడు వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయిన సడన్ గా కళ్ళే తెరవట్లేదు అంటే మనకి ఏడుపు రాకుండా ఉండదు. కాకపోతే మనోడు ఇంకొంచెం ఎక్కువ ఏడ్చాడు, ఆ ఏడుపుకి సంబంధించి వాళ్ళ రిలేషన్ వాళ్ళకే తెలియాలి అంతే తప్ప అంత ఏడవకుండా ఉంటే బాగుంటది. బట్ ఆ ఎమోషన్ మనం ఆపలేం కదా, ఇంతే ఏడవాలి, దీనికి ఇంతే ఏడవాలి, దీనికి ఇంతే నవ్వాలి అనేది మనం చెప్పలేం కదా.
ఎప్పుడు మనం చూడలేదు, మనం కళ్యాణ్ అంతగానే ఏడవడం ఎప్పుడు చూడలేదు.
అదే అండి, అంటే ఒక పర్సన్ మీద వాళ్ళకున్న ఫీలింగ్స్ ని మనం చెప్పలేము, ఆ ఎమోషన్స్ ని మనం ఆపలేము. ఇంతే ఏడవాలి ఇంతే నవ్వాలి అనేది ఉండదు. సో తనకి ఏడుపు వచ్చింది, ఏడ్చాడు, తప్పు లేదా నా ఫీలింగ్.
సో కొంతమంది ఆ బెడ్ మీద కూర్చొని ఏదో మాట్లాడుకున్నారు, వాళ్ళిద్దరి మధ్య ఏదో లవ్ స్టోరీ సంథింగ్ నడుస్తుంది అని చెప్పి అంటున్నారు, మీరేం చెప్తారు?
వాగే కుక్కలు వాగుతూ ఉంటాయని చెప్పి లాస్ట్ టైం ఆల్రెడీ tanuja గారు అరే రారా నాయన అని చెప్పి ఇట్లా అనిపించుకొని ఇట్లా అనిపించుకొని మంచిగా అందరికి ఆన్సర్ ఇచ్చి మళ్ళీ దీన్ని మళ్ళీ వేరే విధంగా చూసేదానికి ఆస్కారం లేదు.
టచ్ చేసి.
ఒకవేళ చూస్తే వాళ్ళకంటే పెద్ద గొర్రెలు ఎవరు ఉండరు నాకు తెలిసి.
సో రమ్య ఎలిమినేషన్ అయిపోయిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, ఎట్లా చూడొచ్చు?
ఏం చూస్తామండి ఇంకా వీళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు ఇంకా ఆవిడేం చూస్తాం మనం.
చాలా హోప్స్ వచ్చింది.
వెళ్ళిపోతుంది మంచిదే. లేదు లేదు, ఆ హోప్స్ లో వచ్చిందా లేకపోతే ఏమంటారు మాట్లాడడానికి నాకు అది రావట్లేదు.
గేమ్ కోసం వచ్చారా?
లైక్ మీన్స్ గాసిప్స్ కోసం వచ్చిందా ఏంటనేది తెలియడం లేదు. గాసిప్స్ తీసుకొని వచ్చింది మాట్లాడడానికి అంతే, అక్కడ ఇంకా అంత మించి ఏం లేదు. అలానే మాట్లాడి అందుకే గాసిప్స్ అలా కొట్టుకొని వెళ్ళిపోతుంది బయట.
సో బయట ట్రోల్స్ ఎదుర్కొన్న రమ్య biggboss లోకి వచ్చినాక బయటకు వచ్చాక ఇంకెక్కువ అవుతాయి ట్రోల్స్.
ఆల్రెడీ ట్రోల్ స్టార్ట్ అయిపోయింది తన మీద పాపం. కాకపోతే మరి మొక్కల గురించి ఆడి గురించి మనకి ఎందుకు, సో దాన్ని ట్రోల్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. బయట అందరు చెప్తున్నాను, ఎవరికి కూడా ఎవరు ట్రూగా లేరండి. ఇన్స్టాగ్రామ్ అయినా ఏదైనా మేము కూడా ఫిల్టర్స్ పెట్టుకున్నాం, అందరు ఫిల్టర్స్ పెట్టుకుంటారు, ఓకేనా. సో దాన్ని రాంగ్ గా చూపించకండి. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే తను వెళ్ళిపోవడానికి కారణం అయితే మాత్రం తను గేమ్ ఆడలేదు, ఓకేనా. బయట మనుషులు అదే పక్కన వాళ్ళ మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ తన మీద పెట్టుకుంటే బాగుంది గేమ్ వరకు.
సో tanujaని టార్గెట్ చేసిన ఆయేష గానీ రమ్య గానీ ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. ఎవరైతే tanujaని టార్గెట్ చేస్తున్నారో వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎట్లా చూడొచ్చు? ఫ్యాన్స్ పంపిస్తున్నారా?
బేసిక్ గా ఆ అమ్మాయి హెల్త్ బాగాలేదు ఆయిషాకి, ఆ డెంగ్యూ వస్తుందని చెప్పి మన బయట ఫ్యాన్స్ తెలీదు, సో వాళ్ళని పంపిస్తారు. అలా ఏం లేదు, తన పని తనే ఇట్లా బాగాలేకుండా వెళ్ళిపోయింది. ఇంకా రమ్య అంటారా, రమ్య tanuja టార్గెట్ చేసిందని పంపించట్లేదు, నిజంగానే అమ్మాయి గేమ్ ఆడట్లేదు. నేను ఈ వీక్ స్టార్టింగ్ లో కూడా చెప్పాను మీకు, ఎవరు వెళ్ళిపోతారంటే రమ్య అన్నాను. అంటే ప్రతి ఒక్కరు తెలుస్తుంది తన గేమ్ లేదు, వెనక మాట్లాడడం తప్ప ఇంకేం గేమ్ లేదని.
అంటే కేవలం తిట్టడానికి వస్తుందా రమ్య.
అంటే
తినడానికి అలా ఏం లేదండి, బయట కూడా తింటది, ఆమెకి బాగానే ఉంది, తింటది.
యాక్చువల్ జిమ్ చేసే పర్సన్ అంతగాని తినలేము, జిమ్ చేసే పర్సన్.
అలా ఏం లేదండి, తింటారు, జిమ్ చేసుకుంటారు, అదే కదా హెల్త్.
అంటే మీరు జిమ్ చేస్తూ ఉంటారండి, మీరు ఇవన్నీ తెలుస్తుంది.
సో ఇప్పుడు
నేను జిమ్ చేయనండి, బేసిక్ గా తింటాను బాగా. మరీ లావ్ అయిపోతున్నాను అనుకున్నప్పుడు మనకు ఒకటి తెలుస్తుంది అనమాట, అబ్బా చాలరా బాబు ఎందుకంటే లావ్ అవుతుంది అనుకున్నప్పుడు ఎక్సర్సైజ్ చేస్తాం అంతే తప్ప తిన్నాం.
సో ఇమాన్యుయల్ కెప్టెన్సీ గురించి ఏం చెప్తారు? వరుసగా సెకండ్ టైం I think.
వరుసగానేం లేదు, బట్ చాలా సార్లు ట్రై చేశారు, తనకి రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నిజంగా తను మంచి గేమర్ అన్నమాట, ఆడుతాడు, ఎంటర్టైన్ చేస్తాడు. అసలు ఒక ఎమోషన్స్ పరంగా కావచ్చు, బాండింగ్స్ పరంగా కావచ్చు, ప్రతి దాంట్లో తను ఉన్నాడండి. ఓకేనా, ఒక్క దాంట్లో లేడు అనేది ఎక్కడా లేదు, ప్రతి దాంట్లో తను ఉన్నాడు. నిజంగా గుడ్ అని చెప్పుకోవాలి మన ఈ విషయాన్ని. నాకెందుకో ఆ biggboss హౌస్ కావాల్సిన ఒక పర్సన్ ఎవరైతే ఉంటే బాగుంటది అంటే అది ఇమ్మాన్యుయల్ నాకు అనిపిస్తుంది. అంటే అన్ని పరంగా తను పార్టిసిపేట్ చేస్తున్నాడు కాబట్టి.
నిన్న ఎవరు పేరు అనిపించింది, ఎవరైనా పేరు అనిపించింది?
ఏ విషయంలో?
నేను అంటే మొత్తం ఎపిసోడ్ మొత్తంలో గేమ్ లో కానీ వాళ్ళతో మాట్లాడడం.
రాములు.
I am share market.
Okay, thank you.